హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు కరివేపాకు కారం పొడిని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. కరివేపాకు లేని కూరే ఉండదండి, కానీ అదే కరివేపాకును మనం తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తాం. ఈ కరివేపాకును తినడం వల్ల చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అలాంటి కరివేపాకును కారపొడిలా చేసుకుని ఉదయం టిఫిన్లో కానీ లేదా వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొదటి ముద్దతో తింటే చర్మ ఆరోగ్యానికి, జుట్టు సమస్యలకు ఇంకా చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేయాలో చూసే ముందు మన Shauryas Kitchen ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా మందపాటి మూకుడిని తీసుకుని అర స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న 2 కప్పుల కరివేపాకుని మూకుట్లో వేసి గ్యాస్ సిమ్లో ఉంచుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే ఆకులోని తేమ పోయి ఇలా పట్టుకుంటే గలగలా సౌండ్ వస్తుంది. దీన్ని వేరొక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే మూకుట్లో అర స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసి దోరగా వేపుకోవాలి. పప్పులు రెండు రంగు మారాక 3 స్పూన్ల ధనియాలు వేసి 1 నిమిషం వేగించాక 1 స్పూన్ జీలకర్ర, పెద్ద వెల్లుల్లిపాయ గుళ్ళను కూడా వేసి బాగా వేగించాలి. వీటన్నింటినీ వేరొక గిన్నెలోకి తీసుకుని చల్లారనివ్వాలి. చివరిగా మరొక అర స్పూన్ ఆయిల్ వేసుకుని 7 లేక 8 ఎండుమిర్చిని కూడా వేసి రంగు మారే వరకు వేగించి పక్కకు తీసి పెట్టుకోవాలి. మొదటగా వేపించుకున్న ఈ పప్పులను ఇలా రోట్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నాక వేపించుకున్న ఎండుమిర్చిని కూడా వేసి మెత్తగా దంచుకుని రుచికి సరిపడినంత ఉప్పు, ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసి స్పూన్తో పైనుంచి కిందకి పొడిని కలుపుకుంటూ దంచుకోవాలి. మిక్సీలో అయితే పలుసులో పెట్టి తిప్పుకుంటే ఇంకా మెత్తటి పొడిగా వస్తుందండి. చివరిగా అర స్పూన్ ఇంగువ వేసుకుని కలుపుకుంటే కరివేపాకు కారం పొడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతేనే ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
ఈ కరివేపాకు కారపొడిని పొడిగా ఉండే గాజు సీసాలో ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ కరివేపాకు కారం పొడిని చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి మన Shauryas Kitchen like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.